హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని
CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు dress materials అండ్ లెహెంగాస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ dress materials, పట్టు dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
మన mangalagiri CNR handlooms. ఇటు mangalagiri మన షాప్ అడ్రస్ వచ్చి ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఉంటుంది. దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం. ఇటు బస్ స్టాండ్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపంలో. ఇప్పుడు వచ్చేసి మనకి శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడు పండగలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఆషాఢ మాసం అయిపోతుంది. ఇప్పుడు కొత్త స్టాక్తో తెచ్చామని శ్రావణ మాసంలో dress materials చూడండి ఎన్ని రకాలు, చాలా రకాలు, ఇంకా చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఇవన్నీ ఇక్కడ ప్లేస్ చాలదండి, అందుకని అన్నీ మీకు పెట్టలేదు. ఇంకా చాలా రకాలు ఇవన్నీ కాటన్లో ప్యూర్ mangalagiri కాటన్ మీద కలంకారీ డిజైన్స్ కానీ, బుటాస్ అని, వర్కులని చాలా రకాలండి. mangalagiri పట్టులో చాలా కాటను పట్టు డ్రెస్ మెటీరియల్ రెడీమేడ్ కూడా mangalagiri కాటన్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం అన్ని వీడియోస్లో చూద్దాం. ఇలా చూడండి, పెన్సిల్ షిబోరి, కలంకారీ, mangalagiri కాటన్ డ్రెస్సుల మీద పెన్ కలంకారీ చున్నీలు కానీ, ఇలా హజరక్లు కానీ, డిజిటల్ కానీ, పిచ్వాయి డిజైన్స్, ఇలా కాటన్లో కలంకారీ ప్యాచ్ వర్క్, వైట్ మీద డిజైన్స్ కానీ, ఇలాగ బుటాసు అన్నీ కూడా ప్యూర్ mangalagiri కాటన్ మీద మోడల్స్ అండి. ఇవన్నీ చాలా రకాలు ఒక్కసారి చూడండి, బుటాస్ అని అవన్నీ చాలా రకాలండి. కాటన్ కాంచి పట్టు వరకు చాలా వెరైటీస్ అండి. ఎందుకంటే ఒకే మోడల్లో కలర్స్ కాదండి, వెరైటీస్ దగ్గర దగ్గర 30-40 రకాల మోడల్స్ అండి. ఎందుకంటే కాటన్లో బుటాలని, ప్లెయిన్ అని, చెక్స్ అని, ప్యాచ్ వర్క్లు, హ్యాండ్ ప్రింట్స్, పెన్ కలంకారీ చున్నీలు వచ్చి, ఇలా ప్లెయిన్ బార్డర్స్, హజరకు డబ్ల్యూ ప్రింట్, ఇలా పట్టులో కానీ కాటన్లో కానీ చాలా రకాలండి mangalagiriలోనే, ఓన్లీ హ్యాండ్లూమ్లోనే. ఎందుకంటే మన ఫ్యాన్స్ కాదండి, ఓన్లీ మన సొంత మగ్గాల మీద నేర్పించిన మోడల్స్ అండి. ఇప్పుడు చాలా రకాలు మోడల్కి కొన్ని చూపిద్దామండి. మోడల్స్ అన్ని ఓపెన్ చేసి ఒక్కొక్కటి కాస్ట్ ఇవన్నీ చెప్దాం. మనకి dress material స్టార్టింగ్ 699 రూపాయల కాంచి ఉన్నాయండి. అవి మనకి వీడియోలో అంతకుముందు వీడియోలో చేసాము, అవి చూపించలేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్త రకాలు చాలా వచ్చినాయి కాబట్టి అవి జనరల్గా 699, 899 కాటన్ ఉన్నాయి, అవి చూపించలేదు. ఇవన్నీ కూడా మనకి 1000 కాంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. అవి మోడల్ చూపిస్తున్నాయి, ఎందుకంటే అంతకుముందు మనం ఈ వీడియోలో చేయలేదు. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ చేయాలని చెప్పి మనకి చూపిస్తున్నాండి. వచ్చేసి mangalagiri పట్టులు అండి. మనకు జనరల్గా ప్లెయిన్లో అవి వస్తూ ఉంటాయి. ఇలా బుట్టాలు అండి, ఇవి కూడా బుట్టాలో చిన్న బుటాస్ వచ్చేసి చిన్న బార్డర్లో ఇలా. దీనికి అంతకుముందు బాటం లేదండి, ఇప్పుడు బాటంతో సహా ఇస్తున్నామండి. ఇలా చాలామంది బాటమ్స్ కొంతమంది మాకు సెట్ అవ్వట్లేదండి, లెగ్గిన్స్ వాడిన వాళ్ళు మాకు ఇబ్బందిగా ఉందంటున్నారని బాటమ్స్ కూడా చేయించామండి. ఇలాగా టాపు ప్యాంటు చున్నీ వస్తుందండి. ఇది వచ్చేసి 2600 పడుతుందండి. ఎందుకంటే పట్టు ప్యూర్ mangalagiri పట్టులో బుటాస్ వచ్చేసి వస్తుంది. బాటం లేకుండా అంతకుముందు 2000 చిల్లర అమ్మామండి, 2200 అలా అమ్మాం. బాటం అండి, ఇది ప్యూర్ mangalagiri కాటన్. ఇది మీటర్ వచ్చేసి 200 ఉంటుందండి. వన్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి దగ్గర దగ్గర మీటర్ వచ్చేసి 200 దాకా ఉంటుందండి. ఇదే అయిద్దండి 400 దాకా. ఎందుకంటే క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమే ఇస్తున్నామండి, పవర్ లూమ్ కాకుండా హ్యాండ్లూమ్. దీంట్లో చాలా కలర్స్, దీంట్లో ఇంకా ప్లెయిన్లో గల్లు అలా రకాలు ఉన్నాయండి. మనం డిజిటల్లో ఈ కొత్త మోడల్స్ ఇంకా చూపించాలని ఇవి ఎక్కువ చూపించలే. ఇది ఒక మోడల్ అండి. దీంట్లో ఇంకా ప్లెయిన్లు ఉన్నాయి, లైన్స్, చెక్స్ ఇలా రకాలు ఉన్నాయండి. అవన్నీ జనరల్గా మీకు బయట మార్కెట్లో కూడా దొరికేవి. కొంచెం కొత్త డిజైన్స్ చూపించాలి కాబట్టి అవన్నీ చూపించలే, అవన్నీ కూడా ఉన్నాయి. మనకు dress materials పట్టు వచ్చి స్టార్టింగ్ 1700 కాంచి ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు డిజిటల్లో కొత్తగా అండి పిచ్వాయి డిజైన్స్. ఇవి అయితే అసలు ఫుల్ సేల్ అండి. దగ్గర దగ్గర 200 పీసులు వచ్చినాయండి. ఎందుకంటే కలర్స్ అయ్యే వస్తాయి. ఇది వచ్చేసి పిచ్వాయి చాలా బాగుంటుంది చూడండి. ఇది లేటెస్ట్, బయట ఎక్కడ మార్కెట్లో ఇలా ఇంత డిజైన్తో చేయించలేదండి. చున్నీలు పెద్ద అండి, 2.5 మీటర్ పైన పిచ్వాయి డిజైన్స్, ప్యూర్ mangalagiri పట్టులో పిచ్వాయి డిజైన్స్. టాపు చున్నీ వస్తుంది, బాటమ్ లేదండి దీనికి. ఎందుకంటే ఇదే చాలా కాస్ట్ ఉంటుందండి ఈ డిజైన్. మనం ఇవి వచ్చి 3000కే ఇస్తున్నాం అండి, ఓన్లీ 3000 అండి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి పిచ్వాయిలో డిజైన్స్, పిచ్వాయిలో కలర్స్ అండి. కలర్స్ కూడా చూడండి, టాప్ కలర్స్, జరీ కూడా చాలా, ఇది చాలా బాగుంటుందండి. ప్యూర్ జరీ వస్తుంది. ప్యూర్ అంటే మనకి వెండి వచ్చేది కాదండి, గ్యారంటీ జరీ. ఎందుకంటే నల్లబడతాం కానీ ముడతలు కానీ జరీ పాడైపోవడం అలా ఉండదండి. అది గ్యారంటీ జరీ. వెండి జరీ అయితే లేదులేండి, ఇప్పుడు ఎక్కడా కూడా రావట్లేదు. మనకి వెండి జరీ అని చెప్పినా కూడా రాదు. ఇదంతా కూడా ఇలాగ ఇవి వచ్చేసి 3000 రూపాయలండి. ఇలా పిచ్చివాయి కొంతమంది మాకు వద్దు అనుకుంటే అండి, ఇలాగా సేమ్ అదే టాపు ఇలాగ ఇస్తున్నామండి. ఒకవేళ పిచ్చివాయి వద్దు అనుకునే వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా డిజిటల్లోనే ఇలా కాంబినేషన్ చూడండి, పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి. mangalagiri పట్టులో డిజిటల్ పెద్ద చున్నీస్ అండి, 2.5 మీటర్ పైన చాలా బాగుంటాయి. ఇలాగా వస్తుంది కాంబినేషన్స్ చాలా క్లాస్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా 3000 అండి, mangalagiri పట్టులో 3000లో. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి దీంట్లో. ఇలా పిచ్చివాయిలో ఉన్నాయి, వీటిలో ఉన్నాయి చాలా కాంబినేషన్స్. మీరు విడిగా చున్నీ తీసుకొని టాప్ ఇలా అయినా ఇమ్మన్నా కూడా ఉంటాయండి, అలా కూడా ఇస్తాము. ఇది వచ్చి 3000 పడుతుంది సెట్టు.
ఇవన్నీ కూడా 3000లో. ఇంకా వీటిలో డిజిటల్లో, పిచ్వాయిలో, డిజిటల్లో ఇట్లో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఇట్లా ఇంకా మీకు మోడల్స్ కావాలన్నా, లేదు ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి పెడితే మేము ఇది ఫ్రీ షిప్పింగ్ అండి, త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఒకటైనా 100 అయినా ఎన్నైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. వీటిలో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో మోడల్ డబ్ల్యూ ప్రింట్ అండి. డబ్ల్యూ ప్రింట్ హజ్రక్ ఇలాగ స్టైల్లో mangalagiri పట్టులో ఇలా ఈ బ్లాక్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్లో చాలా చేయించామండి. ఎందుకంటే అంతకుముందు మనం బ్లాక్ స్టార్టింగ్లో పెట్టలేదు, చాలామంది బ్లాక్లో చేపించలేదు అడుగుతున్నారని బ్లాక్లో ఇలాగా టాపు. ఇది పట్టు అండి, ప్యూర్ mangalagiri పట్టు మీద ఇలా ప్రింటెడ్ అండి. చున్నీ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. హజరక్ ప్రింట్, ఇది mangalagiri పట్టు మీద. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 3700 అండి. mangalagiri పట్టులో హజరక్, డబ్ల్యూ ప్రింట్ ఇవన్నీ ఉంటాయండి. ఈ ఓన్లీ బ్లాక్, బ్లూ మీద మెరూన్ మూడు కలర్స్ మీద వస్తాయండి ఈ ప్రింట్స్ అన్నీ. ఇలాగా ఇవన్నీ బాటమ్స్ మారుతూ ఉంటాయండి. ఇది మెరూన్ కలరు, ఇది ఇలా బ్లూ షేడు, ఇలా బాటమ్స్ గ్రే కలరు. ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా పట్టులో చాలా బాగుంటుందండి. mangalagiri పట్టులో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ బ్లాక్ అండ్ కాంబినేషన్తో, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో బాటమ్స్ వేరైతే వస్తాయండి. ఇవన్నీ బ్లాక్లో అండి. దీంట్లోనే మనకి బ్లూలో అండి ఇది. ఇవన్నీ కూడా ఇలా డార్క్ కలర్స్ మీద అండి. బ్లూ ఒకటి, మెరూన్ ఒకటి వాటి మీద చేపించాం. ఇవన్నీ కూడా దీంట్లో ఇలాగా ఇవన్నీ కూడా 3700 రూపాయలు, 3700. ఇలా బ్లాక్లో కానీ ఇలాగా ఇది ఒక డిజైన్ అండి. ఇలా ఇవన్నీ కూడా 3700 mangalagiri పట్టులో చాలా బాగుంటాయండి. క్వాలిటీ పట్టులో స్మూత్ క్వాలిటీ అండి. మీకు వాషబుల్ అండి, ఎటువంటి రిమార్క్ ఉండదు. మిషన్ వాష్ కావాలంటే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ కూడా అవసరం లేదండి. ఇంట్లో షాంపూ వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిద్దామండి. ఇప్పుడు వచ్చి mangalagiri పట్టులో పెన్సిల్ షిబోరి అండి. మనం ఇందాక శారీస్ చూపించాం, ఇలాగే dress materials అండి. ఇందాక ఇంకో వీడియోలో శారీస్లో చూసాను. పెన్సిల్ షిబోరి సన్న సన్న నిడిల్స్తో చేసేదండి. టాప్ బాగా పెద్దది వస్తుందండి, 2.5 మీటర్ పైన అండి, దగ్గర దగ్గర 275 3 మీటర్స్ దాకా ఉంటుంది. బాటమ్ ఇలా వస్తుంది. చున్నీ టాప్ కలరు బాటమ్ కలర్ దీంట్లో వస్తాయండి. ఇలాగ వస్తుందండి చున్నీ. ఇది 3600 అండి, 3600 mangalagiri పట్టులో పెన్సిల్ షిబోరి. ఇవి కూడా మాకు ఫుల్ సేల్ అండి. మనకి ఇటు ఎక్కువగా ఈ రాజమండ్రి సైడ్ వాళ్ళు, ఇటు మనకి హైదరాబాదు, తిరుపతి నుంచి షాపుల వాళ్ళు, బోటిక్ వాళ్ళు చాలామంది తీసుకెళ్తున్నారండి పెన్సిల్ షిబోరి. ఇది నిన్నే వచ్చిందండి, అంతకుముందు స్టాక్ అయిపోయింది. ఇది ప్రైజు పెరిగింది కానీ మనం అదే ప్రైజ్లో ఇస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి 200 దాకా పెరిగింది, అయినా కూడా మనం 3600కి ఇస్తున్నామండి. ఇలా కలర్స్ పెన్సిల్ షిబోరిలో మంచి మంచి కాంబినేషన్స్ అండి, ఇలా చాలా ఉన్నాయి. పెన్సిల్ షిబోరి mangalagiri పట్టులో పెన్సిల్ షిబోరి చూడండి. ఇది గ్రేకి ఆరెంజ్, ఇలా చాలా కాంబినేషన్స్ ఉంటాయి. బ్లూలోనే ఇదొక డిజైన్, ఇదో డిజైన్, బాటమ్ ఇది ఇలాగ కాంబినేషన్స్ ఆపోజిట్లో 3700 అండి. ఇది రిటైల్లో దగ్గర దగ్గర 5 చిల్లర అమ్ముతున్నారు, కానీ మనది హోల్సేల్ కాబట్టి చాలా తగ్గించేస్తున్నాం అండి. హోల్సేల్ రేటు 3600 అండి. ఇవన్నీ కూడా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి పెన్సిల్ షిబోరిలో, ఇంకా చాలా డిజైన్స్ కలర్స్. ఇది బ్లాక్లో కొత్తగా చేయించండి, అంతకుముందు మనం బ్లాక్లో చేపిలా. బ్లాక్లో హజరక్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి 4000 పడుతుంది, ఎందుకంటే హజరక్ అండి, ప్యూర్ హజరక్. ఇది బాటము, చున్నీ, టాప్ అండి. ఇది హజరక్ కదండి, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది కరక్కాయ, తుమ్మ చెక్క ఇలాంటివి వేసి నానబెడతారండి, చీకాయ వేసి నానబెట్టి చేసేది వైట్ దాని మీద చాలా బాగుంటుంది క్లాత్. ఇది పెన్సిల్ షిబోరి. ఇది వచ్చేసి హజరక్ వస్తుందండి. చున్నీ హజరక్, పట్టు బై పట్టులో హజరక్ అండి. 3000, ఇది 4000 పడుతుందండి ప్యూర్ హజరక్ మీద. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఇది ఒక కలర్ వస్తుందండి, దానికి ఆపోజిట్లో ఇలాగ బ్లాక్ చున్నీ వచ్చేసి వస్తుందండి. బాటమ్ బ్లాక్, ఇది మెరూన్ కలర్, దానికి ఆపోజిట్లో హజరక్ డిజైన్ బాటమ్. ఇది చున్నీ వచ్చి హజరక్ అండి. ఇది పెన్సిల్ షిబోరి అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా, ఈ పెన్సిల్ షిబోరి కన్నా ఇది ఇంకా ఫైన్గా. అది 4000 అండి, ఇది 3600 అండి. ఇవన్నీ కూడా పెన్సిల్ షిబోరిలో చాలా బాగుంటాయి. మంగళగిరి పట్టులో pencil shibori dress material 3600 అండి. చాలా తక్కువ అండి, ఎందుకంటే ఇప్పుడంతా రిటైల్లో 5000, 5500, 6000 కూడా అమ్ముతున్నారండి. దాని మీద 10% డిస్కౌంట్ ఇస్తారండి. అయినా కూడా మనం ఇచ్చే ప్రైస్కి దానికి అసలు సంబంధం ఉండదండి. సేమ్ ఇయ్యనండి. చాలామంది మన దగ్గర ఇక్కడ మంగళగిరిలో షాప్లో తీసుకెళ్ళి మన దగ్గర రిటైల్కి అమ్ముతున్నారండి. ఇది మనం వచ్చేసి 3600కి ఇస్తున్నామండి. పెన్సిల్ షిబోరి dress material చాలా స్టాక్ ఉంది. ఒకసారి షాపులలో వచ్చి చాలామంది తీసుకెళ్తుంటారు. మీరు వీడియో చూసి కావాలనుకుంటే వెంటనే కాల్ చేయండి, కలర్స్ చూపిస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. మంగళగిరి పట్టులోనే టాప్, పట్టు ఇలా టాప్ వస్తుంది. కలంకారీ చున్నీ అండి. ఇది కలంకారీ చున్నీ వచ్చేసి వస్తుంది. ఇది 2500 రూపాయలండి. సెట్ మొత్తం 2500. టాపు, చున్నీ, బాటమ్ రాదండి. ఇవన్నీ 2500 అండి, 2500. దీంట్లో మనకి ఒరిజినల్ పెన్ కలంకారీ వచ్చేసి అవి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిద్దాను. సేమ్ ఈ కాంబినేషన్స్లోనే పట్టులో కూడా వస్తాయి. ఇవన్నీ కూడా 2400 అండి. కలంకారీలో చాలా బాగుంటుంది. ఇది ఇలాగ వస్తాయండి 2400, 2400 కలంకారీ వచ్చేసి. ఇది బ్లాక్లో చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడండి, కొత్తగా చేపించాం. చున్నీ వచ్చేసి చాలా బాగుంటుందండి, షైనింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. కలంకారీ 2400 రూపాయలు మాత్రమే, 2500 అండి. ఇది 2400 కాదు, 2500 పడుతుంది. ఇలాగా బ్లాక్ టాప్ వస్తుంది, ఇలా చున్నీ ఇలా వస్తుందండి. ఇది దీనికి లెగ్గిన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి మంగళగిరి కాటన్ కావాలంటే మన దగ్గర తాళ్ళు ఉంటాయి, వాటిలో అయినా ఇస్తామండి. ఇలాగ 2500 రూపాయలండి. ఇవన్నీ కూడా 2500. క్వాలిటీ చాలా బాగుంటాయండి.
ఇలా ఇవన్నీ కూడా పట్టులోనే చున్నీ వచ్చేసి మామూలు కలంకారీ పట్టుదండి, పెన్ కలంకారీ కాదు, కలంకారీ ప్రింట్ అండి పట్టు దాని మీద. ఇదంతా 2500 అండి, 2500 రూపాయలండి. ఇలా white and black, black and white కాంబినేషన్తో ఇవన్నీ కూడా కలంకారీలో ఇలా వస్తాయి. 2500 రూపాయలండి ఇవన్నీ కూడా. దీంట్లో మనకి పెన్ కలంకారీ ఉన్నాయండి, అవి అయితే 4000 పడతాయి, అవి కూడా చూపిద్దామండి. ఇవన్నీ కూడా 2500 అండి. ఇది పట్టులోనే mangalagiri పట్టులో కలంకారీ అండి, టాప్ ప్రింటెడ్ అండి. మనకి టోటల్ mangalagiri లో కూడా ఎక్కడ ఏ షాప్లో కూడా ఇలా లేదండి. చున్నీ ఇస్తారు కానీ టాప్ ఇది పట్టులో హెవీ క్వాలిటీ అండి, ప్యూర్ లైట్ వెయిట్ mangalagiri పట్టు, చాలా సాఫ్ట్గా మీకు ఇది పట్టు బై పట్టు ఆ క్వాలిటీ ఉంటుందండి. ఇది టాప్ వస్తుంది, ఇది వచ్చేసి ప్యాంట్ అండి, చున్నీ ఇలాగా చాలా కాంబినేషను బాగుంటుంది. ఇలాగ వచ్చేస్తుంది టాపు బాటమ్ చున్నీ అండి. ఓన్లీ 3000, ఓన్లీ 3000 రూపాయలు mangalagiri పట్టులో. చాలామంది ఇప్పుడు మనకి జాబ్ చేసేవాళ్ళు చాలామంది తీసుకెళ్తున్నారండి. క్లాత్ మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా జర్నీలో కానీ ఎలా అయినా నలిగిపోవడం కానీ ఏమి ఉండదండి. కొన్ని కాటన్ నలుగుతూ ఉంటాయి కానీ ఇది నలగదు. పట్టులో ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది. 3000 అండి. ఫంక్షన్ కూడా చాలా బాగుంటాయండి. ప్యూర్ mangalagiri పట్టు అండి, కలంకారీలో ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బ్లాక్ బాటమ్ వచ్చేసి ఇలాగా డిజైన్ కలంకారీలో పట్టు బై పట్టు కలంకారీ 3000 అండి, ఓన్లీ 3000 రూపాయలు. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనం ఆ ప్రైస్కి ఇస్తున్నాండి. మనం అన్ని హోల్సేల్ కాబట్టి మీకు పట్టులో ఆ రేటుకి ఇస్తున్నా అంటే హోల్సేల్ రేట్ కాబట్టి, రిటైల్ అయితే మీకు కాస్ట్ ఉంటాయి. కాటన్ బై పట్టు అని పవర్ లూమ్స్ అలా ఉంటాయి, అవి ఉండవండి. ఓన్లీ ఇక్కడ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా కలర్స్, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 3000 రూపాయలు పడుతుందండి. పట్టు dress materials కలంకారీలో చాలా క్వాలిటీ బాగుంటాయి. స్క్రీన్ మీద ఒకసారి నెంబర్కి కాల్ చేయండి, మనం వీడియోస్లో చూపిస్తాను. వీడియో కాల్ చేసినా లేదు వాట్సాప్ చేసినా ఫోటోలు పెట్టమన్నా పెడతాం. మనకు కుదిరితే మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చి ఇటు ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరం, URVASI THEATRE ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం. ఇటు బస్ స్టాండ్ కూడా హాఫ్ కిలోమీటర్లో ఉంటుందండి, URVASI THEATRE ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపంలో. కుదిరితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్లో ఇంకా రకాలు చాలా డ్రెస్ మెటీరియల్ ఉన్నాయండి. ఇది ఒక మోడల్, ఇప్పుడు వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇవి వచ్చేసి చికెన్ క్యారీ వర్క్ అండి, mangalagiri పట్టు మీద. టాప్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇవి అంతకుముందు ఒక తెచ్చామండి, చాలామంది మళ్ళీ అడుగుతున్నారు. చున్నీలు వచ్చేసి 3 మీటర్ల దాకా ఉంటుందండి, 2.5 పైన అండి. పెద్ద చున్నీలు మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, పెద్ద చున్నీలు వచ్చేస్తాయి.
మొత్తం వర్క్ అండి. చున్నీకి ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి, చికెన్ కర్రీ వర్క్. ఇది వచ్చేసి కాస్ట్ మనం 3600 రూపాయలండి. పాత ప్రైస్ కూడా అంతేనండి. ప్రైస్ అయితే పెంచలే, ఇప్పుడు పెరిగినాయండి. వేవర్స్ మగ్గాలు నేసే వాళ్ళు మజూరీలు అవి పెంచారు, వర్కర్స్ ఈ వర్క్ చేసేవాళ్ళు పెంచారు. అయినా కూడా మనం పాత ప్రైస్కే 3600 అండి. చాలా కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. ఇలా పింక్కి పర్పుల్ కలర్ అని, పింక్ అని, మెరూన్ అని, చాలా కలర్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఎల్లో షేడ్ కానీ ఇవన్నీ న్యూ స్టాక్ వచ్చినాయండి. అంతకుముందు 4 కలర్సే పెట్టాను, ఇప్పుడు కలర్స్ చాలా చేయించాను. చాలామంది కలర్స్ అడుగుతున్నారు, ఏంటండి ఎక్కువ కలర్స్ లేవంటే ఇప్పుడు కలర్స్ చేయించాం. ఈ కలర్ చూడండి ఎంత బాగుంటుందో, నెమలి పింఛం బ్లూ, డార్క్ నెమలి పింఛం బ్లూలో టాప్ ఇలా వస్తుందండి. చాలా అసలు ప్యూర్ హ్యాండ్లూమ్లో చున్నీ వచ్చేసి ఎక్సలెంట్ అండి. దీని కాంబినేషన్కి చాలా బాగుంటుంది. 3600 రూపాయలు అంటే చాలా తక్కువ, ఎందుకంటే చున్నీనే అయిద్దండి దగ్గర దగ్గర చికెన్ కర్రీ వర్క్. శారీ 7000, చున్నీ ఇది 2.5 పైన ఉంటుంది, 3000 రూపాయలు చున్నీ అయిద్దండి. మనం ఇది వచ్చేసి 3600కే ఇచ్చేస్తున్నాం హోల్సేల్ ప్రైస్. ఇలాగా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే ప్యూర్ mangalagiri pattu అండి. ఒకసారి చూడండి మన షాప్కి వచ్చేసి మోడల్స్ చాలా బాగుంటుంది. మన షాప్ 365 రోజులు ఓపెన్లోనే ఉంటుందండి. మార్నింగ్ 10 కాంచి నైట్ 8:30 వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. ఫెస్టివల్స్ అని కానీ, సండే కానీ, ఎప్పుడు కూడా వీకెండ్స్ కానీ హాలిడే ఉండదు. షాప్ 365 రోజులు ఓపెన్లో ఉంటుంది. 365 రోజులు షాప్ తీసే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా రావచ్చు. వీడియో కాల్ అయినా చేయొచ్చు అండి. మార్నింగ్ 10 కాంచి నైట్ 8:30 వరకు వీడియో కాల్ అయినా చేయొచ్చు. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, కుదిరిన వాళ్ళు వీడియో కాల్ చేయండి. ఇప్పుడు వచ్చేసి mangalagiri పట్టులో ఇది కొత్త డిజైన్ అండి. ఇంతవరకు మనం చేపిస్తున్న వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో కొత్తగా హజరక్ అండి. హజరక్లో కొత్తగా చేపించాను. పట్టు క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి 3 మీటర్ల దాకా ఉంటుందండి టాప్, పెద్ద టాప్ వస్తుందండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే అండి పెద్ద టాపు. బాటమ్ వచ్చేసి కాటన్ వస్తుందండి. చున్నీ పట్టులో చాలా బాగుంటుందండి. హజరక్లో కొత్తగా వైట్ అండ్ బ్లాక్లో చేపించామండి. డిజైన్స్ మ్యాంగో డిజైన్స్ లాగా ఇలా రకరకాల డిజైన్స్ అండి. చాలా బాగుంటుంది చున్నీ కూడా. ఇదొక డిజైను, ఇదొక డిజైను, చాలా బాగుంటాయి ఇవన్నీ డిజైన్స్ కూడా mangalagiri పట్టులో ఇలాగా. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 3500 రూపాయలేనండి. 3500 పట్టులో చాలా తక్కువ అండి పట్టు అంటే. ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో ప్రింటింగ్ ఛార్జెస్ చాలా ఉంటాయండి. ఎందుకంటే టాప్ దగ్గర దగ్గర 2.5 పై నుంచి 3 మీటర్ల దాకా ఉంటుంది. చున్నీ కూడా పెద్దది, బాటమ్ కూడా పెద్దదండి. ఇది 3500 అండి. ఇలా ఇంకా మోడల్స్ ఉన్నాయండి మనకి. ఒకసారి వీడియో కాల్ చేయండి, మోడల్స్ చూపిస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనకి హాఫ్ శారీస్ అండి, లంగావోని సెట్లు అండి. mangalagiri పట్టులో లంగావోని సెట్లు, పెన్ కలంకారీ కానీ డిజిటల్ కానీ చాలా ఉన్నాయండి. ఇది పెన్ కలంకారీలో ఇలాగా చున్నీ వచ్చేసి పెన్ కలంకారీ 3 మీటర్లు అండి. టాప్ వచ్చేసి 4.5 మీటరు, 5 మీటర్ల దాకా 4.5 నిక్కచ్చి వస్తుందండి. బ్లౌజ్కి 1 మీటర్, లంగాకి 3.5. ఇది వచ్చేసి ఇలాగ వస్తాయండి. పెన్ కలంకారీలో చున్నీ 3 మీటర్ల చున్నీ వచ్చేసి వస్తుంది. కాస్ట్ వచ్చి 7000 అండి. ప్యూర్ mangalagiri pattu pen Kalamkari, original pen Kalamkari అండి. ఇవన్నీ కూడా కలర్స్ చాలా వచ్చినాయి. ఇలా క్రీమ్ అండ్ బ్లాక్లో బాగుంటుంది. గోల్డ్ కలర్కి చాక్లెట్ కలర్ అండి. స్నఫ్ కలర్, బ్లాక్ కాదండి, ఇది స్నఫ్ కలర్. స్నఫ్కి ఈ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇలాగా గ్రీన్ కానీ మనకి చాలా మస్టర్డ్ కలరు, ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా 7000 అండి, ఓన్లీ 7000. పెన్ కలంకారీ 3 మీటర్లు చున్నీ ఓనీ వస్తుందండి. ఓని 3 మీటర్ల దాకా ఉంటుంది. అందువల్ల ఇవి 3 మీటర్లు ఓనీ అయిద్దండి విడిగా మనకి ఆ 7000 దాకా. ఇది మొత్తం కలిపి మనం 7000లో ఇస్తున్నాం అండి. ఇది లంగా వచ్చి 4.5 మీటరు, ఓని 3 మీటర్లు, చాలా బాగుంటుందండి. ప్యూర్ పెన్ కలంకారీ లంగా ఓని సెట్స్. మనకి డ్రెస్సులు కూడా అయితే 4000లో dress materials ఉన్నాయండి. సేమ్ ఇలాంటి కలర్సే వస్తాయి దాంట్లో కూడా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి, లంగా ఓని సెట్లో అండి. ఇది వచ్చేసి లంగా అండి, లంగా జాకెట్ కాదండి, ఓన్లీ లంగా ఇది. ఎందుకంటే 3.5 మీటర్ పైన ఉంటుంది. 4800 రూపాయలు. ఇది కొత్తగా ఏం చేసామంటే బ్లౌజ్ డిజైనర్ అండి. అంతకుముందు మార్కెట్లో అంతా కూడా రన్నింగ్ అండి, మనం కూడా రన్నింగ్ పెట్టాం. ఇప్పుడు కొత్తగా ఇలాగా డిజిటల్ పట్టు బ్లౌజ్ చేయించామండి. దీనికి ఇలాగ డిజిటల్ పట్టు బ్లౌజ్ వచ్చేస్తుంది 1 మీటరు. చున్నీ వచ్చేసి ఇలాగ చాలా ఓని చాలా బాగుంటుందండి. ఇలా డిజిటల్లో కొత్తగా అసలు డిజైన్ ఎంత బాగుంటుందంటే పట్టులో పెద్ద ఓని 3 మీటర్ల 2.5 పైన వస్తుందండి. 3 మీటర్లు ఉంటుంది, 3 మీటర్లు అండి. పెద్ద చున్నీ ఓనీలు వస్తాయండి. ఇలాగా బ్లౌజు కొత్తగా డిజైనర్ అండి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజు వస్తుందండి, లంగా జాకెట్ ఒకటే, కానీ ఇది డిఫరెంట్గా ఇలా చేయించామండి. 4800 రూపాయలండి. జరీ కానీ అంతా కూడా మంచి క్వాలిటీ అండి mangalagiri పట్టులో. దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంటాయి. ఇలా mangalagiri పట్టులో ఇది రెడ్ కలర్ వచ్చేసి రెడ్, టమాటా రెడ్ వస్తుందండి. ఇలా ఓని బ్లౌజు ఓని ఇవన్నీ కూడా 4800 అండి. చాలా బాగుంటాయి క్వాలిటీస్. ప్యూర్ mangalagiri పట్టులో 4800. చూడండి కాంబినేషన్స్ అయితే ఈ ఓని చూడండి, దీని మీద ఎంత కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా బ్లౌజు గ్రీన్ సెల్ఫ్ వస్తుందండి. ఓని కూడా ఇలా సెల్ఫ్ కాంట్రాస్టా సెల్ఫ్ రెండుతో చేపిస్తున్నాండి. ఇలా చాలా బాగుంటుంది ఇది ఓని డిజైన్. ఫ్లవర్స్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది. డిజిటల్ పట్టులో చాలా నీట్గా ఉంటుందండి. mangalagiri ప్యూర్ పట్టులో 4800 రూపాయలు మాత్రమే అండి. ఇలాగ వస్తుంది. ఇది ఆరెంజ్ షేడ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ కలర్ బ్లౌజ్ అండి. ఇలా ఓని ఇలాగ వస్తుంది. ఇవి వచ్చి 4800 అండి. మీకు ఇలాగే విడిగా ఓన్లీ మీకు లంగాకి కావాలంటే లంగా బ్లౌజ్ 5 మీటర్స్ అండి. ఇవి చేయించాము. ఇవి డబుల్ నేత అంటారు. ఓన్లీ ఓనీ మీకు విడిగా డిజిటల్ బ్లౌజ్ కానీ పెన్ కలంకారీ కానీ ఓనీలు విడిగా ఉన్నాయి, అవైనా దీనికి తీసుకోవచ్చు. ఓన్లీ లంగా బ్లౌజ్ అండి. ఇది 5 మీటర్లు అండి. మీకు బయట ఎక్కడైనా మార్కెట్లో 4, 4.5, ఇది 5 మీటర్లు చేయించామండి. ఓన్లీ లంగా బ్లౌజేనండి. ఇది 5 మీటర్స్. ఇలాగా వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి రేట్ చాలా తక్కువ అండి, 3200 రూపాయలు. మొత్తం 5 మీటర్స్ వచ్చి 3200 అంటే చాలా తక్కువ అండి, 3200. వీటిలో కలర్స్ ఇలా కలర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా కలర్స్. ఇంకా తాళ్ళు కూడా ఉన్నాయండి. ఇవి 5 మీటర్స్ కాకుండా మీకు విడిగా తాళ్ళు కావాలంటే తాను వచ్చేసి మీటర్ 600 పడుతుంది. 600 రూపాయల్లో మీటర్ వచ్చేసి ఇలాంటి క్వాలిటీయే, ఇదే క్వాలిటీ 600 తాన్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చి 5 మీటర్స్ పడుతుందండి, 3200 రూపాయలు. ఇలా కలర్స్ ఉన్నాయి. దీనికి ఓనీలు కావాలంటే విడిగా ఉన్నాయి. ఇలా మోడల్స్ ఉన్నాయి. ఇలా డిజిటల్లో ఓనీ వచ్చేసి సెట్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు 4300 పడతాయి. మనకు లంగా ఓనీ సెట్ వచ్చి స్టార్టింగ్ 4300 అండి. ఇవి ప్యూర్ mangalagiri పట్టులో ఇలా కాంబినేషన్స్ కానీ చాలా ఉన్నాయండి. ఒకసారి మన షాప్ని విజిట్ చేయండి. ఇలాగ ఇంకా మనకి చాలా రకాలు ఉన్నాయండి. ఒకసారి మన షాప్ విజిట్ చేస్తారని ఆశిస్తున్నా. మన షాప్ వచ్చి mangalagiri CNR handlooms, ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE, దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్ అండి. ఇటు ఎన్ఆర్ఐ కాంచి కూడా మనకి ఊళ్ళోనే అండి, హైవేకి వెళ్ళవసరంలా. కొంతమంది హైవేలో ఎక్కడైనా అడుగుతున్నారు, కాదండి ఊళ్ళోనే. మన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మనం లొకేషన్ షేర్ చేస్తాము. ఊళ్ళోనే అండి, URVASI THEATRE ఉంటుంది, దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో ఒకసారి విజిట్ చేయండి. Thank you. CNR handlooms.